హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. This is Rama Ornament Collections. ఈ వీడియోలో మీకు బుట్టలు చూపిస్తానండి. లక్ష్మీదేవి చూడండి ఎంత క్యూట్గా కూర్చున్నారు అసలు, ఎంత బాగుందో అసలు. తామర పువ్వు మంచిగా కనిపిస్తుంది, చేతులు తామర పువ్వు, మళ్ళీ పైన చూడండి అసలు అవి చేతుల మీద ఏదో పెట్టుకొని ఉన్నట్టుగా, కిందేమో వైట్ బీడ్స్ ఉన్నాయి అసలు. చెవులు అడుగున ముత్యాలు చూడండి ఎంతలా ఉన్నాయో, చాలా బాగున్నాయి. పైన ఏమో నెమళ్ళు పంజరంలో కూర్చున్నారు అసలు. వైట్ స్టోన్స్ కూడా ఉన్నాయి చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఇది అతి తక్కువ బడ్జెట్ అనండి, త్రీ ఫిఫ్టీ రూపీసే, ఓన్లీ త్రీ ఫిఫ్టీయే, మూడు వందల యాభై రూపాయలే, ఫ్రీ షిప్పింగు. చాలా బాగున్నాయి అసలు. మీకు నచ్చితే పైన స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంది, ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి. ఎవరికైనా నచ్చి ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మన ఫ్యామిలీ మెంబర్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకెందుకండి, ఆర్డర్ పెట్టేసుకోండి. తెలియని వాళ్ళు కాస్త కాస్త మీకు తెలిసిన వాళ్ళకి కూడా తెలియజేయండి, తీసుకోండి. ఇంకెందుకు, ఆర్డర్ పెట్టేసుకోండి. బాయ్ అండి.